హాయ్ హాయ్ అండి. వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకిస్తున్నాం కదా. ఇప్పుడు సంకల్పం చెప్పుకుందామా?
అవసానకం తావత్వం ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్నీపుత్ర పరివార సమేతం శ్రీ వల్లి దేవసేన సమేత.
ప్రధాన బ్రహ్మగారు మంత్రం చెప్తూ ఉంటే మరో బ్రహ్మగారు విధి విధానాలను అమలు చేస్తున్నారు. మన వివాహాలలో కూడా ఎదురు వీడ్కోళ్లలో పెళ్లి కొడుకుకి పానకం తాగిస్తాం. అలాగే చుట్టూ ఉన్న బంధువులకు, స్నేహితులకు కూడా. ఇక్కడ కూడా స్వామివారికి పానకం 4 సార్లు తాగించారు విధానం అవలంబిస్తున్న బ్రహ్మగారు. ఆ తర్వాత రక్షాబంధన్ కార్యక్రమం. రక్షాబంధన్ స్వామివారికి అమ్మవారికి కట్టించే ముందు ఆ రక్షాబంధన్ను భక్తులందరికీ ఓసారి చూపించి నమస్కరించుకోమని చెప్పారు ప్రధాన బ్రహ్మగారు. మన హిందూ సాంప్రదాయంలో రక్షాబంధన్కున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా రక్షగా నిలవాలి అనేటువంటి ఉద్దేశ్యంతో ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని మనం అమలు చేసుకుంటూ ఉంటాం. వరునికి ఉత్తర జంధ్యాలు వేసిన తర్వాతి కార్యక్రమం కన్యాదానం. ఆడపెళ్లివారి వైపు కొందరు, మగపెళ్లివారి వైపు కొందరు జంటలుగా కూర్చొని ఉన్నారు. వారంతా అమ్మవారి దగ్గరకు స్వామివారి దగ్గరకు వెళ్ళలేరు కాబట్టి స్వామివారి పాదాలను పళ్ళెంలో పెట్టి కొబ్బరి బోండం దాని మీద పెట్టి అలా కాళ్ళు కడిగే కార్యక్రమం చెప్పారు అక్కడి ప్రధాన బ్రహ్మగారు. చూద్దామా?
కాలే అనేన బ్రాహ్మణ సహాయేన మహాసంకల్ప మంత్రపఠనం కారయిష్యే. ఓం అధానంతవీర్యస్య భగవతో శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మహాపురుషస్య శ్రీమదదాదినారాయణస్య అచింత్యా పరిమితశక్త్యా ధ్రియమాణస్య మహాజలవస్య మధ్యే పరిభ్రమాణానాం అనేకకోటి బ్రహ్మాండానాం ఏకాంతమే వ్యక్తావ్యక్తమహదలింగాపృథివ్యాపస్తేజో వాయువ్యాదాకాశాభ్యావరుణైరావతేస్మిన్ మహతి బ్రహ్మాండఖండయో మధ్యే ఆధారశక్తి శ్రీకూర్మవరాహ వైష్ణవానంత నాగశేషతక్షకాష్టకదిగ్గజో ప్రతిష్ఠితే అతల వితల సుతల తల సర్వసాతల మహాతల పాతాళ సప్తలోకానాం ఉపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక సప్తలోక సత్య.
మన హిందూ సాంప్రదాయంలో ప్రతి పనికి ఓ అర్థం, పరమార్థం ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పూర్వకాలం నుంచి పాటిస్తున్నాం. వాటన్నింటికీ సంబంధించిన అర్థాలను వివరిస్తూ, విశదీకరిస్తూ, భక్తులందరికీ అర్థమయ్యే రీతిలో చెప్తూ కళ్యాణాన్ని జరిపించారు బ్రహ్మగారు. కళ్యాణంలోకి మనము వెళ్దామా?
ప్రీత్యర్థం సాలంకృత సహిరణ్యోదక ధారాపూర్వక కన్యాదానం అహం కరిష్యే. గంగా వాలుకాభిః సప్తర్షి మండల పర్యంతం కృతరాశేః వర్ష సహస్ర అవసానే ఏకైక వాలుకాపకర్ష క్రమేణ సర్వరాశి అపకర్ష సంమితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం తిలైః.